నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా మేడిపల్లిలోని సర్వే నెంబర్ 48లోని గౌడ సంఘానికి కేటాయించిన ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైందని గౌడ సంఘం సభ్యుల నిరసన. సర్వే నంబర్ 48లోని 5 ఎకరాల భూమిని 1996లో గౌడ సంఘానికి ప్రభుత్వం కేటాయించింది. ఈ భూమిలో గుడిసెలు వేసుకుని ఆక్రమణకు గురి చేయగా రెండుసార్లు రెవెన్యూ అధికారులు తొలగించారు. మళ్లీ గుడిసెలు వేసి గౌడ సంఘం భూమిని కబ్జా చేశారు. ఈ భూమిని ప్రభుత్వ అధికారులు కాపాడి గౌడ సంఘానికి అందివ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మీ ఊర్లో చేతగాక ఈడొచ్చి మాట్లాడుకుంటే ఏం మాట్లాడుతున్నారు?
చేతనైనా ఈడికి వచ్చి చేతనై మాట్లాడుతున్నా.
ఏం చేతనైంది? మీ ఊర్లో చూసుకోరు ఎవరంటే అదే చూసుకుంటున్నావు కదా.
ఈయన మీ అమ్మ నాయన ఏడ పుట్టిర్రు? మేము
ఏడ పుట్టినావు? ఏడ పుట్టినావు? నువ్వు పుట్టినావు.
ఏంది?
బస్ అయిపోయినాయి. పోయి వెంకటరెడ్డిని కాలు మొక్కుని మా దగ్గర కాదు, వానే కూత వాళ్ళు కొట్టినాం మేము.
మేము పోలే, మేము పోలే.
ఎవరు? అవునా?
వెంకటరెడ్డి పప్పులు
ఎవరు? రావు గడికొద్ది గడికొద్ది తిరుగుతున్నారు, మీరు మాట్లాడుతున్నారు.
కమ్యూనిస్ట్ పార్టీలు వేసిన గుడిసెలు, కమ్యూనిస్ట్ పార్టీ నారాయణ వేసిన, నారాయణ అందరిలో వేసిన గుడిసెలు.
మేము చెప్తున్నాం మళ్ళా. ఏ కమ్యూనిస్ట్ పార్టీ? అదే పెట్టిరుగా. పో పో పో, పెట్టుకోపో పెట్టుకోపో, కమ్యూనిస్ట్ పార్టీ పెట్టుకోపో, పో పెట్టుకోపో.
ఉన్నాడు చూపాడు. మేము అదే ఇళ్ళల్లో ఉంటాం, అదే ఇళ్ళల్లో ఉంటాం, మాకు అదే ఇళ్ళల్లో ఉంటాం. మాకు చూపాడు. మాకు ఈడ ఉన్నట్టు ప్రూఫ్లు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ప్రూఫ్లు. ఎవరు కారు నీ జాగా అయితే నీ ఇంటికాడికి వచ్చి నేను వస్తే మళ్ళీ రాడు. మా జాగా మేము వేసుకొని ఉన్నాం, 20 ఏళ్ళ నుంచి ఉంటున్నాం, 20 ఏళ్ళ నుంచి ఉంటున్నాం. గవర్నమెంట్ భూమి, భూదాన భూమి. విన్నావా? కోర్టు ఆర్డర్ ఇచ్చింది, కోర్టులో కూడా ఉంది, కోర్టు పేపర్లు కూడా ఉంది. మేము కోర్టు పోలేదా? జైలు కూడా పోయినాం ఈ భూమి మీద. ఏం మాట్లాడుతున్నారు? రాసి ఇచ్చారు ఏమన్నా మీ భూమి అని.
మేడిపల్లి గౌడ సంఘం అన్న, గౌడ సంఘం మెంబర్లము. మాకు ఈ ఏదైతే 5 ఎకరాల ల్యాండ్ ఉందో అప్పుడు మాకు 1996లో మా గవర్నమెంట్ అనేది మాకు ఆర్డర్ అనేది పాస్ చేసింది. ఎప్పుడు? 1996లో. 96లో జియో 560 ప్రకారం కోర్టు ఆర్డర్ అనేది, కోర్టు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఆర్డర్ అనేది ఇచ్చింది మాకు. ఎప్పుడు? 1996లో. 96 ఇచ్చినప్పుడు ఎవరెవరికి ఇచ్చేసింది? మీరు మొత్తం ప్రాపర్ క్లియర్ ఇది కూడా ఇస్తా. ఆర్డర్ వచ్చింది డైరెక్ట్. ఏమని ఇచ్చింది? మేము సెవెరల్ రిప్రజెంటేషన్ అన్నీ ఇచ్చినాం కాబట్టి వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఇచ్చినాక వాళ్ళు అన్ని సర్వే చేసినాక చెక్ చేసుకున్నాక ఈ ఏదైతే 5 ఎకరాలు ఉందో గౌడ్స్కి ఇవ్వాలని చెప్పేసి 1996, ఇది మీరు చూడొచ్చు, 1996 జియో ప్రకారం 560. ఇది ఎవరు ఇచ్చారు? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చింది. అప్పుడు తెలంగాణ కాలే కాబట్టి ఇచ్చినాక మనం అప్పటికి దీన్ని సాగు చేస్తుండే. సాగు చేసేటప్పుడు ఏంటంటే ఈ భూమి అనేది వర్షాకాలంలో మొక్కజొన్నలు వేసుకునేది మేము, ఎండాకాలం వేయకపోతుండే, మొక్కజొన్నలు అవి వచ్చేది, వర్షాకాలంలో చేసుకునేది.
ఉలువలు, మొక్కజొన్నలు.
ఎండాకాలము ఏం చేస్తే వదిలేస్తుండే. అప్పట్లో ఏం చేసారు, సిపిఎం వాళ్ళు సిపిఐలో ఎవరు వచ్చో తెలియదు, వచ్చి గుడిసెలు వేసారు. గుడిసెలు వేస్తే 2 సార్లు తీపిచ్చేసినాం. ఆ రికార్డు కూడా మా దగ్గర ఉంది. రికార్డు వేయించినాక మళ్ళీ మూడోసారి వేసారు. మూడోసారి వేసేటప్పుడు ఏం చేసినామంటే మేము డైరెక్ట్ సరే అని చెప్పి మళ్ళీ చేసుకున్నాం. అన్న మాజీ ఎంపీటీసీ అప్పుడు, ఇప్పుడు మాజీ ఎంపీటీసీ, అప్పుడు ఎంపీటీసీ ఉండే, మహేంద్ర అనే సర్పంచ్ ఉండే.
సర్పంచ్ ఉండే వాళ్ళ పేర్ల
వాళ్ళ తరపు నుంచి చేసి సొంతంగా డబ్బులు పెట్టి చేయించారు గవర్నమెంట్ తరపు నుంచి. అండ్ వీళ్ళు అయితే ఇంకోటి ఏంటంటే మనకు వాళ్ళు తీసుకున్నాక ఏది ఫోర్త్ అయితే ఏదైతే వస్తుందో నెక్స్ట్ డే వస్తుంది అనేసరికి రాజశేఖర రెడ్డి చచ్చిపోయాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి చచ్చిపోయాడు. చచ్చిపోయేటప్పటికి ఏమైందంటే ఈ బలగం అంతా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి ఇక సరే ఇట్లా కాదు అని చెప్పి మేము కోర్టు ద్వారా కోర్టు పోయినాం. కోర్టు పోయినాక ఏమైంది, మనకు 2018లో కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది, ఇది ఏదైతే 5 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ఉందో ఇది 2018లో కోర్టు ఆర్డర్ ఇచ్చింది అన్న. కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఏమని ఇచ్చింది, ఒకవేళ గవర్నమెంట్కి ఈ ల్యాండ్ కనుక పనికి రాకపోతే ఈ అంటే గవర్నమెంట్ ఏమైనా గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టింది అన్నప్పుడు ఏది ఫైర్ డిపార్ట్మెంట్ పెడతామని పెట్టింది. పెడితే మేమేం చేసినామంటే అందరం కలిసి కోర్టు పోయినాం. కోర్టు పోయినాక ఇది మీ గవర్నమెంట్ పనికి రాకపోతే మొత్తం మలిచి వీళ్ళకి ఇవ్వాలి, 5 ఎకరాలు అప్లై చెప్పేసేయాలని చెప్పేసి 2018లో మనకు ఆర్డర్ వచ్చింది అన్న. 2018లో ఇది court order, high court order ఇచ్చినాక మేమేం చేసినామంటే 18, 19 కోర్టు ఏది మనం అందరికీ ఏది కలెక్టర్ దగ్గరికి, కమిషనర్ దగ్గరికి అందరి దగ్గర తిరిగేసరికి అప్పుడే కరోనా స్టార్ట్ అయింది అన్న.
కరోనా
2019లో స్టార్ట్ అయ్యేసరికి ఏమైంది, ఇక 19, 20, 21 3 సంవత్సరాలు కరోనా అందరికీ తెలిసిందే. అప్పుడు వీళ్ళకు గట్టిగా పాతకపోయారు. పాతకపోయినాక వీళ్ళకి ఏంటంటే ఒకటి కరెంట్ మీటర్ ఆల్రెడీ ఇచ్చినాం. వాటర్ మొన్న వాటర్ ఇల్లీగల్ వాటర్ కనెక్షన్ వచ్చిందని చెప్పి అదే అప్లై చేసుకున్నాం. కరెంట్ మీటర్ కూడా చెప్పినాం ఎట్లా అప్లై చేసుకోవాలని చెప్పేసి. అండ్ ఇంకోటి వీళ్ళు పట్టాలు కూడా అప్లై చేసుకోరు రీసెంట్గా, ఏది 58 జియో ప్రకారంగా.
అది కూడా క్యాన్సిల్.
మేము అది కూడా హైకోర్టు నుంచి క్యాన్సిల్ చేయించినాం. ఆ కాపీ కూడా మా దగ్గర ఉంది. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న పట్టాలు కూడా చెక్ చేసుకోమని చెప్పండి. మేము మొత్తం 109 106 మంది పట్టాలు హైకోర్టు ద్వారా క్యాన్సిల్ చేయించినాం. నువ్వు పట్టాలు చేయించిన దగ్గర. ఇంకోటి ఏంటంటే మేము ఒకటే అడుగుతున్నాం, మేము గవర్నమెంట్ని ఇప్పటి వరకు మేము గవర్నమెంట్ సరే గవర్నమెంట్ మాకు ఇస్తామని చెప్పన్నారు కదా, గవర్నమెంట్ మాకు ఇప్పటి వరకు మేము ఎప్పుడైతే మేము ఎప్పటి నుంచి కొట్లాడుతున్నామన్నా 1996 నుంచి మాకు వచ్చినట్టు ప్రతి ఒక్క ఆధారం మా దగ్గర ఉంది. దీన్ని ఈ ల్యాండ్ కోసం మేము కొట్లాడుతున్నట్టు. మేము అడిగేది ఒకటే, మీరు మంచిగా మేము ఇప్పటి వరకు కొట్లాడేది కూడా మేము గవర్నమెంట్తోనే కొట్లాడుతున్నాం. ఇక్కడ వచ్చి మేము అక్కడ వచ్చి వాళ్ళతో పబ్లిక్ డిస్టర్బ్ చేయలేదు, ఇప్పటి వరకు చేయదలుచుకోలేదు కూడా.
పబ్లిక్ ఏం డిస్టర్బ్
మేము గవర్నమెంటే కొట్లాడుతున్నాం, కోర్టు ద్వారానే కొట్లాడుతున్నాం.
కోర్టు అదే కొట్టాలి.
మేము ఇంకోటి ఇంజక్షన్ కూడా పెట్టుకున్నాం, ఇంజక్షన్ ఆర్డర్ కూడా రెడీ అవుతుంది. అది వచ్చినాక కూడా మేము మాకు గవర్నమెంట్ సపోర్ట్ చేయాలని మేము అడుగుతున్నాం. అది గవర్నమెంట్ ఆల్రెడీ మాకు కలెక్టరు అండ్ వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేసిర్రు, ఆర్డీఓ వీళ్ళందరూ కూడా మాకు మాట్లాడారు, మీకు చేసేస్తామని చెప్పారు.
ఆర్డీఓ
ఎందుకంటే కోర్టులో ఉందన్న, ఎవరైనా ఇది నేను నా జాగా కాదు, గవర్నమెంట్ జాగా కాదు, లేకపోతే వీళ్ళకి ఎవరైతే పెద్ద మనిషి హామీ ఇస్తున్నావు అయినా కూడా కాదు.
వాటర్ కనెక్షన్ కట్ చేయించాం.
కోర్టులో ఉన్నప్పుడు మొన్న మాజీ మేయర్ అయితే మాకు మొత్తం మమ్మల్ని అయితే మొత్తం తొక్కుదామని చూసిండు, ఆయనతో కూడా కాలేదు. మేము కోర్టు ద్వారా పోయినాం. సరే నువ్వు ఎంత పొలిటికల్ ఆడతావో ఆడు, మేము కోర్టు ద్వారా చూసుకుంటాం. కోర్టు ఇచ్చినాక నువ్వు గవర్నమెంట్ ఏం చేస్తుందన్నా?
వాటర్ కనెక్షన్ కూడా రిజిస్టర్ కట్ చేయించాం.
వాటర్ కనెక్షన్ కట్ అయిపోయింది ఆల్రెడీ, మేము కంప్లీట్ చేసుకున్నాం. వాళ్ళ మీద కూడా సివియర్ యాక్షన్ తీసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా పెట్టినాం.
ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్
వాళ్ళు కూడా ఎట్లా అంటే మొన్న మేము గట్టి పోయి మేము కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పోయినాం, ఆడ కూడా గట్టిగా మాట్లాడినాం. మాట్లాడితే అక్కడ కూడా వాళ్ళు ఏమన్నారంటే, లేదు సార్ ఇది ఎక్కడ తప్పు అయింది, డబ్బులు తీసుకొని చేసినట్టున్నారు, మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పి వాళ్ళు కూడా క్లియర్ అన్నారు. ఎందుకంటే అన్న ఒక మీటర్ కావాలంటే ఎన్ని అప్లై చేయాలన్నా, ఒక ప్లాట్కి కావాలంటే దాని ప్లాట్ డీటెయిల్స్ కావాలి, ఏం కావాలి, వీళ్ళకి ఏం ప్లాట్ పేపర్లు ఉన్నాయని చెప్పి మీటర్ ఇచ్చిర్రు, వీళ్ళకు కరెంట్ మీటర్లు ఏం మీటర్ ఇచ్చారు.
అని చెప్పి మేము కోర్టులో అది కూడా వేసినాం. అది కూడా మేము కోర్టు ద్వారానే చూసుకుంటాం. అండ్ ఎవరైతే ఇల్లీగల్గా తీసుకురో వాళ్ళ మీద పెనాల్టీతో సహా మేము వసూలు చేస్తాం మేము. అది మాకు ఉంది. ఇంకోటి ఏంటంటే మాకు న్యాయం జరగకపోతే మాత్రం ఏది ముట్టడిస్తాం కంపల్సరీ. ఏది కమిషనర్ దగ్గరికి వెళ్తాము అండ్ ఎంఆర్ఓ తహసీల్దార్కి వెళ్తాము. ప్రతి ఒక్కరి దగ్గర పోయి మేము ఇది ఏమంటారు మాకు అయ్యేదాకా మేము పోరాటం చేస్తాం.
ఇది ఎన్ని ఎకరాలు ఉంది? సర్వే నెంబర్ వీళ్ళకి ఒక్కొక్కరికి ఎన్ని గజాలు ఉంది?
5 ఎకరాలు అన్న, సర్వే నెంబర్ 48. సభ్యులం మేము వచ్చేసి 300 మంది ఉంటాం అన్న మేము సభ్యులం.
వాళ్ళకొకరికి 30 గజాలు, 60 గజాలు, లీడర్లకు వచ్చేసి 100 గజాలు, ఇంకో లీడర్లకు వచ్చేసి 200.